ఇంటి పెత్తనాన్ని వల్లి చేతిలో నుంచి వేదవతి చేతిలోకి వచ్చేలా చేసిన నర్మద షాక్లో వల్లి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మద ఆఫీస్కి వెళ్తూ బయట ఫోన్లో మాట్లాడుతున్న రామరాజు దగ్గరికి వెళ్ళి, మావయ్య గారండి ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటుంది. కానీ రామరాజు మాత్రం ఏమీ పట్టించుకోకుండా అలా నిలబడి ఉండిపోతాడు. మావయ్య గారు ఆఫీస్కి వెళ్ళొస్తానని మరొకసారి చెప్తుంది. అయినా సరే వినిపించుకోడు. ఇక తను బాధపడుతూ తన మాట్లాడరని తనతో ఇక ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది నర్మద. అలా ఏడుస్తూ వెళ్ళిపోతున్న నర్మదను చూసి జాలి కలుగుతుంది రామరాజుకి. ఇక రామరాజు అయితే వెళ్ళిపోతున్న నర్మదని పిలవాలని అనుకుంటాడు. కానీ తను మాత్రం పిలవలేకపోతాడు. నర్మద అయితే ఇక ఏడుస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న నర్మదని చూసి రామరాజు కూడా అలా బాధపడుతూనే ఉంటాడు. తరువాత ఇక ప్రేమకి వల్లి ఇచ్చిన పనిష్మెంట్తో తను స్టోర్ రూమ్ అయితే దులపడానికి వస్తుంది. ఈ వల్లి అక్క చాలా ఎగస్టాలు చేస్తుంది. ఈ వల్లి అక్కకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి. ఒక పక్క ఈ ధీరజ్ మాటలకే నేను తల్లడిల్లిపోతూ ఉంటే మళ్ళీ పనిష్మెంట్లు ఒకటి, ఏదో ఒక రోజు ఈ వల్లి అక్కని కొట్టేస్తానేమని భయమేస్తుంది అని అనుకుంటూ ఇక దులుపుతూ ఉండగా మళ్ళీ ధీరజ్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఇక బాధపడుతూ ఉంటుంది. అయినా ధీరజ్ అన్న మాటల ముందు ఈ పనిష్మెంట్లు ఎంతలే, అదే గుండెని కోసేంత బాధని కలిగించాయి ఆ మాటలు అని అనుకుంటూ ఉండగా వేదవతి దులుపుతున్న ప్రేమని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ వంక అలా చూస్తూ ఉంటుంది తప్ప ఏమీ మాట్లాడదు. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇటు ధీరజ్కి నేను అర్థం కావడం లేదు, ధీరజు నాతో కూడా సరిగ్గా మాటలు మాట్లాడడం లేదు, అలాగే అత్త కూడా మౌనంగా ఉంటుంది. ఇంట్లో ఎవ్వరూ కూడా నేను ఒక తప్పు చేసిందల్లా చూస్తున్నారు. చుట్టూ ఎంతోమంది ఉన్నారు, నా అన్నవాళ్ళు నా చుట్టూ ఉన్నారని ఎంతో సంబరపడిపోయేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అందరూ ఉన్నా ఏకాకినయ్యాను. ఆ దేవుడు నన్నే ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడో అర్థం కావడం లేదు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇక బాధపడుతూ మొత్తం బూజులన్నీ కూడా దులుపుతూ ఉంటుంది. అప్పుడే సేనాపతి వచ్చి ప్రేమని, ప్రేమ కష్టపడడాన్ని చూస్తాడు. అది చూసి తన గుండె తరుక్కుపోతుంది. అప్పుడే ఇక ప్రేమ కూడా తన తండ్రిని చూసి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇదంతా? నా కూతుర్ని కింద కాలు పెడితే ఎక్కడ కందుతుందో అని నేను అంత అపురూపంగా పెంచుకున్నాను. కానీ నువ్వు ఇక్కడ ఈ నరకంలో ఎందుకమ్మా ఇంతలాగా బాధని అనుభవిస్తున్నావో?
అటు డ్యాన్స్ క్లాసులు చెప్తున్నావు, ఇంట్లో ఇలాగా పని మనిషిలాగా పని చేస్తున్నావు, ఏంటి నీకు ఈ కర్మ? మీ అమ్మ ఉల్లిపాయలు కోస్తూ ఉంటే నీ కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అప్పుడు నేను మీ అమ్మని తిట్టేదాన్ని, నా కూతురి కళ్ళల్లో నీళ్లు కనిపించకూడదు అని అనేవాణ్ణి. కానీ అత్తగారింటికి వెళ్ళాక ఇవన్నీ సర్వమామూలైపోతాయి అని మీ అమ్మ అనేది. నా కూతుర్ని కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా పంపిస్తాను, కాలు కింద పెట్టకుండా చూసుకునే వాళ్ళ ఇంటికి కోడలుగా పంపిస్తాను. అవసరమైతే పది మంది పని మనుషులు కూడా పెట్టి నా కూతురు కాళ్ళు కింద పెట్టకుండా ఎంతో అపురూపంగా ఉండేలా చూస్తాను అని మీ అమ్మ దగ్గర చెప్పేవాణ్ణి. కానీ ఇప్పుడు నీ పరిస్థితి చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఏ తండ్రి అయినా సరే కూతురు సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. కానీ నువ్వేంటమ్మా, ఎందుకు ఏరుకోరి ఈ నరకంలోకి వెళ్ళావో? ఎందుకు మమ్మల్ని వదిలేసి, మా ప్రేమను వదిలేసి ఆ ప్రేమే గొప్పదన్నావో? ఆ ప్రేమ ఎంత గొప్పదో ఈరోజు నువ్వు ఇలాగ పని చేస్తుంటే కనపడుతుంది అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడు ఇక వెనకాలే ఉండి వింటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇప్పటికైనా ఆలస్యం ఏముందమ్మా, వచ్చేసే, ఈ నాన్న నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావని కోపం, ఆ కోపం కన్నా ఎక్కువగా నా కూతురిప్పుడు కళ్ళ ముందే ఇంత నరకు అనుభవిస్తుంది అని బాధ ఎక్కువైపోయింది. నీకోసం మన ఇంటి తలుపులు మా మనసులు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయి. నువ్వు ఎక్కడో తప్పిపోయి దొరికావని మళ్ళీ వచ్చావని అనుకుంటాము. వచ్చేయమ్మా, నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాము. ఇలాంటి మనుషుల మధ్య నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. నిన్ను అర్థం చేసుకోకుండా వాళ్ళు నీ మీద పగ తీర్చుకోవడానికి ఇదంతా చేస్తున్నారని అనిపిస్తుంది. వచ్చేయమ్మా, మన ఇంటికి వచ్చేయమ్మా అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక ప్రేమ ఏడుస్తూ వాళ్ళ నాన్న వంక చూసి చాలా బాధపడుతూ వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు ధీరజ్నైతే చూస్తుంది. ఇక ధీరజ్ని చూసి అలాగే ఉండిపోతుంది ప్రేమ అయితే. ఇంతలో ఆఫీస్కి ఆటోలో బయలుదేరుతూ ఉంటుంది నర్మద. ఆఫీస్కి బయలుదేరేటప్పుడు ఇక రామరాజు తనతో మాట్లాడని ఆ క్షణాలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంతా కూడా గుర్తు చేసుకొని ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, సాగర్ని నా తల్లిదండ్రులను వదిలేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, తను నన్ను అర్థం చేసుకోవడం లేదు, మావయ్య కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నేను ఏదైనా సరే ఎంతో ధైర్యంగా తీసుకుంటాను. ఇప్పుడు నా కుటుంబం సమస్యల్లో ఉంది, నా కుటుంబాన్ని ఆ సమస్య నుంచి నేను దూరం చెయ్యాలి, మళ్ళీ నా కాపురాన్ని నేను నిలబెట్టుకోవాలి. కానీ నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నానో? లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఎలాగైనా సరే మావయ్య గారితో మాట్లాడాలి. నా కుటుంబం ఎవ్వరి వల్ల కూడా నష్టానికి గురి కాకూడదు, నా కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోవాలి.
అలాగే ఆ భాగ్యం ఆడుతున్న నాటకం మొత్తం కూడా సాక్ష్యాలతో సహా అందరి ముందు బయట పెట్టాలి. బయట పెట్టాలంటే నేను మావయ్య గారితో మాట్లాడాలి అన్నా, రామరాజు రైస్ మిల్లు దగ్గరికి ఆటోని పోనివ్వన్నా అంటూ ఆటో డ్రైవర్కి అయితే నర్మద చెప్తుంది. ఇక రామరాజు అయితే లెక్కలు చూస్తూ ఉంటాడు రైస్ మిల్లులో. తిరుపతి అక్కడే నుంచొని ఉంటాడు. అప్పుడే నర్మద అయితే వస్తూ ఉంటుంది. నర్మదని చూసి తిరుపతి అయితే అంటూ ఉంటాడు, ఏంటి బావా నర్మద ఇప్పుడు వస్తుంది, అది కూడా మిల్లుకి, తను ఎప్పుడు రాలేదు కదా అని తిరుపతి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద వస్తుంది. నర్మదని చూసిన రామరాజు తను ఎందుకు వచ్చిందో తెలుసుకొని వెంటనే ఇక్కడి నుంచి పంపించేసాయి అని రామరాజు అనడంతో అప్పుడే తిరుపతి అయితే వెళ్తాడు నర్మద దగ్గరికి. ఏంటమ్మా నర్మద, నీ భర్తతో ఇక్కడ మాట్లాడాలని వచ్చావా, లేకపోతే రైస్ మిల్లు వైపుకి తిరగవు కదా, ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటే ఒక కేజీ టమాటాలు ఒక కేజీ బంగాళదుంపలు కొనుక్కోవాలని వచ్చాను బాబాయ్ అని చెప్తూ ఉంటుంది నర్మద. అదేంటమ్మా ఇది రైస్ మిల్లు, కూరగాయల మార్కెట్ కాదు అని అంటూ ఉంటే రైస్ మిల్లుకి ఎందుకు వస్తారు బాబాయ్, మీరు అడగడం కాకపోతే నేను మావయ్య గారితో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది నర్మద. ఇంటి విషయాలు మిల్లులో మాట్లాడకూడదని తనకి తెలీదా చెప్పరా అని అంటూ ఉంటాడు రామరాజు తిరుపతితో. లేదు నేను ఇప్పుడే మాట్లాడాలి, మావయ్య గారితో ఇప్పుడే ఏదోటి తేల్చుకోవాలి అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక వెళ్ళి కూర్చుంటుంది. బావా తను నీతో ఏదో మాట్లాడాలనుకుంటుంది, మాట్లాడు నువ్వు బావా, నువ్వు మాట్లాడమ్మా అని అంటూ ఉంటే మావయ్య గారు నాతో మాట్లాడండి, నా వంక చూడండి, నేను తప్పు చేశాను, కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు మావయ్య. అసలు ప్రేమ డ్యాన్స్ క్లాస్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, తను డ్యాన్స్ క్లాస్ పెడుతుందని నాకు అస్సలు కూడా తెలీదు. ఎందుకంటే తను ఎప్పుడు నాతో ఏ విషయమైనా పంచుకునేది, కానీ ఈ విషయం చెప్పలేదు. ఈ విషయం చెప్పకూడకపోవడం తను చేసిన తప్పే అని అంటూ ఉంటే దానివల్లే కదా నాకు రోడ్డు మీద అవమానం జరిగింది అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది, మా అమ్మ నాన్న నన్ను ఇంటికి రానివ్వడం లేదు, అలాగే ఎప్పటికీ కూడా నాతో మాట్లాడమని చెప్పేశారు. మిమ్మల్ని మా నాన్న కింద, అత్తయ్యని మా అమ్మ కింద అనుకుంటున్నాను. మీరే నాకు అమ్మ నాన్న. మిమ్మల్ని నమ్ముకునే నేను ధైర్యంగా సాగర్తో వచ్చేశాను. కానీ మీరే మాట్లాడకపోతే ఎలా మావయ్య? మీరే మా దైవం, అలాంటిది మీరే మమ్మల్ని దూరం పెడితే ఎలాగా? పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు శిక్షిస్తారు, కానీ తర్వాత హక్కున చేర్చుకుంటారు, పిల్లల్ని తప్పుల్ని సరిదిద్దుతారు. అంతే తప్ప మీరు ఇలా మాట్లాడడం మానేస్తే నాకు నరకంలో ఉన్నట్టే ఉంది మావయ్య. ఇంట్లో ఎవ్వరూ కూడా మాట్లాడడం లేదు. అత్తయ్య మీరు నా భర్త నన్ను దూరం పెడుతున్నారు. ఇక నేను ఏ ఆశతో ఆ నరకాన్ని అనుభవిస్తూ ఆ ఇంట్లో ఉండాలి మావయ్య? చెప్పండి మావయ్య చెప్పండి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది నర్మద. ఇక నర్మద అలా ఏడుస్తూ ఉండంగానే అప్పుడే ఇంకా రామరాజు అయితే నర్మద ఏడవడం చూడలేకపోతాడు. అమ్మా నర్మద, ఆడపిల్ల ఏడవడం ఇంటికి మంచిది కాదమ్మా, ఏడవకు ఏడవకు నర్మద, ఈ మంచినీళ్ళు తాగు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక మంచినీళ్ళు ఏమీ కూడా వద్దని చెప్తుంది నర్మద అయితే. చూడమ్మా నర్మద, ఏమీ ఏడవద్దు, నువ్వు వెళ్ళు ముందు ఇంటికి అని అంటూ ఉంటే, లేదు మావయ్య గారు, మీరు నాతో మాట్లాడతానని చెప్పండి, అప్పుడే నేను ఇంటికి వెళ్తాను. చెప్పండి మావయ్య గారు, మీరు నాతో మాట్లాడతారు కదా, మీరు నాతో మాట్లాడకపోతే నాకు ప్రాణం పోయినట్టుగా అవుతుంది మావయ్య. మీరు నా కన్న తండ్రి లాంటి వాళ్ళు, మీరే ఒకవేళ మీ కూతుర్ని ఇలాగా తప్పు చేస్తే ఇలాగే మాట్లాడకుండా మీరు వదిలేస్తారా? మేము కూడా మీ కూతుళ్ళు లాంటి వాళ్ళమే కదా మావయ్య అని అంటూ బాధపడుతూ ఉంటుంది నర్మద. అమ్మా నర్మద, నేను నీతో మాట్లాడతానమ్మా, ముందు ఏడవకు అని అంటూ ఉంటాడు రామరాజు. అది విని నర్మద అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. నిజంగానే నాతో మాట్లాడతారా మావయ్య అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నీతో నిజంగానే మాట్లాడతాను అని అనడంతో అప్పుడే ఇంకా ఎంతో సంతోషపడుతూ ఉంటుంది నర్మద అయితే. సరేనమ్మా, కాఫీ తాగి వెళ్ళు. వద్దు మావయ్య, మీరు మాట్లాడతానన్నారు, అదే నాకు చాలా సంతోషం, ఎంతో సంతోషంగా ఉంది అని నర్మద అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక తిరుపతి అయితే, బావా నిన్నందరూ కూడా మూర్ఖుడు అంటారు, కానీ నీది చాలా మంచి మనసు బావా, చాలా మంచి మనసు, కూతురు లాంటి కోడల్ని క్షమించి మాట్లాడావు అని అంటూ ఉంటాడు తిరుపతి. నర్మద వెళ్ళేటప్పుడు సాగర్ అయితే ఎదురుపడతాడు. అప్పుడే ఇక సాగర్ నర్మద ఒకరినొకరు చూసుకుంటారు తప్ప మాట్లాడుకోరు. సాగర్ అయితే మాట్లాడకుండా వచ్చేస్తాడు. అదంతా చూసిన రామరాజు సాగర్తో అంటూ ఉంటాడు, రే ఏంట్రా అమ్మాయి ఒంటరిగా వెళ్తూ ఉంటే ఏంట్రా నువ్వు అసలు బైక్ మీద దింపుతానని ఏమీ చెప్పకుండా అలా వదిలేసి వస్తున్నావు, వెళ్ళి అమ్మాయిని బైక్ మీద తీసుకువెళ్ళి ఆఫీస్ దగ్గర దింపేసిరా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక అది విని సరేనన్నా అని బయటికైతే వెళ్తాడు సాగర్. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ప్రేమ బూజులు అయ్యి దులుపుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ వచ్చి అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, ఉదయం చూశారు కదా ఆ రాజమాత వల్లి గారు అదే మీ పెద్ద వదిన మరి నాకు శిక్ష వేశారు కాబట్టి నేను అనుభవిస్తున్నాను అని అంటూ ఉంటే, లేదు మా వదిన్ని ఇప్పుడే అడుగుతాను, తాడో పేడో తేల్చుకుంటాను, నీ చేత ఎందుకు ఈ పనులు చేయిస్తుంది అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక వెళ్తున్న ధీరజ్ చెయ్యి పట్టుకొని, ఆగు, అసలు నా గురించి నువ్వెవరు అడగడానికి అని ప్రేమ అయితే ధీరజ్ని నిలదీస్తుంది. నువ్వు నాకేమవుతావు? నేను ఒక వస్తువుని, వస్తువు ఎంత కష్టపడినా తెలియదు కదా, కాబట్టి నువ్వు నా దగ్గర నాతో నా గురించి మీ వదినతో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక నర్మదా ప్రేమ ఇద్దరు ఇద్దరితో కూడా రామరాజు మాట్లాడతాడు. ఇక రామరాజు వాళ్ళతో మాట్లాడడం ఓర్చుకోలేని వల్లి అయితే అంటూ ఉంటుంది, మిమ్మల్ని రోడ్డు మీద ఎంతలా అవమానించారు అని అంటూ మళ్ళీ పాత గొడవ అయితే తీసుకొస్తుంది. అప్పుడే చందు అయితే, వల్లి అయిపోయిన దాన్ని పదే పదే గుర్తు చేయొద్దు నువ్వు, అర్థమవుతుందా నీకు అని చందు అయితే వల్లికి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక రామరాజు భోజనం చేస్తాడు. నర్మద అయితే, మావయ్య గారు అత్తయ్య గారిని చూసారా ఎలా అయిపోతున్నారో, ఆవిడతో మాట్లాడండి, మళ్ళీ అత్తయ్య ఇంట్లో మహాలక్ష్మిలా కలకల్లాడుతూ తిరగాలి, మళ్ళీ అత్తయ్య చేతికి ఇంటి తాళాలు ఇవ్వండి అని అంటూ ఇక నర్మద అయితే రామరాజుకి చెప్తుంది. దాంతో ఇక రామరాజు అయితే ఆలోచిస్తాడు. అమ్మ వల్లి ఇలా రామ్మా అని అంటూ వల్లిని పిలుస్తాడు. బుజ్జమ్మ ఇలా రా అని అంటూ అప్పుడు వేదవతితో మాట్లాడతాడు. అప్పుడే వేదవతి పరిగెత్తుకుంటూ వస్తుంది. పిలిచారా నన్ను అని అడుగుతూ ఉంటుంది. అవును బుజ్జమ్మ, నిన్నే పిలిచాను. సరే ఇదిగో వల్లి ఆ తాళాలు ఇలా ఇవ్వు అని అంటూ ఉంటే, తాళాల మావయ్య గారు అని అంటూ ఉంటుంది. అవునక్క, మావయ్య గారు ఇంటి తాళాలు అడుగుతున్నారు, ఇవ్వు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ అలా అనేసరికి వల్లి అయితే తన చేతిలో ఉన్న తాళాల గుర్తుని వేదవతి చేతికి ఇస్తాడు. ఆ రోజు ఏదో కోపంలో అనేశాను, కానీ ఇంటిని నీకన్నా బాగా ఎవరు చక్కదిద్దగలరో, నువ్వు నా ఇంటి మహారాణివి బుజ్జమ్మ అని అంటూ పొగుడుతూ ఉంటాడు రామరాజు బుజ్జమ్మనైతే. అప్పుడే ఇక నర్మద అయితే, ఏంటక్కా మావయ్య గారు మళ్ళీ నీ చేతిలోంచి పెత్తనం తీసుకుంటారని ఊహించలేదు కదా నువ్వు, మావయ్య గారు ఇలా తీసుకోవడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు? That is Narmada. త్వరలోనే నీ గుట్టంతా కూడా బయటపడబోతుంది, మీ ఫ్యామిలీ అంతా జైలుకి వెళ్ళబోతున్నారు అని అంటూ నర్మద అయితే వల్లికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇప్పటి వరకు జరిగిందంతా అందరూ మర్చిపోండి, మళ్ళీ మన ఇల్లు ఇదివరకులాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది వేదవతి అయితే. ఏంటి వేదవతి గారు, ఇప్పటికైనా మమ్మల్ని క్షమిస్తారా అని అంటూ ఉంటుంది నర్మద. ఇక నర్మదని ప్రేమని దగ్గరికి తీసుకుంటుంది వేదవతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.